కార్తీక పౌర్ణమి రోజు మినీ లాగండి. చూడండి, మా బావ అయితే పూలు కుడుతున్నారు. మా అమ్మ, మా అమ్మమ్మ, మా బావ అయితే. చూడండి, మేమైతే ఎల్లమ్మ దేవికి, మా ఇంటి దేవుడు అనమాట. ఆ రోజు వచ్చేసి మేము అభిషేకం చేపించి 100 మందికి అన్నదానం చేపిద్దాం అనుకున్నాము. సో చూడండి, పూజ అయితే, ఈ పూలు అయితే డెకరేషన్ ఇలా చేసేసాము. తర్వాత వచ్చేసి అయ్యవారు వచ్చారనమాట. అయ్యవారు వచ్చేసి పూజ అయితే ముగించారు. తర్వాత మేము అమ్మవారికి ఇష్టమైన దీపారాధన చేద్దాము, ఇంకా కార్తీక పౌర్ణమి అంటే దీపాలు వెలిగించడం కదా అనేసి మేమైతే 101 దీపాలు అయితే ఇలా అయితే కొవ్వొత్తులేసి ఇలా అయితే వెలిగించామండి. ఇంకొచ్చేసి మా విలేజ్లో కొంతమంది కూడా మేము పూజ చేస్తా ఉంటే వచ్చేసి ఇంక వాళ్ళు కూడా ఈ దీపాలు అయితే వెలిగించారు. సో చూడండి, నేను దీపాలు వెలిగిస్తాను, ఇంత బాగా జరుగుతుంది అని అసలు నేనైతే అనుకోలేదు. ఇలా జరుగుతుంది. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నేను అస్సలు అనుకోలేదండి పూజ అయితే జరుగుతుంది అనుకున్నాను, కానీ ఇంత ఇంత బాగా జరుగుతుంది, ఇంతమంది వస్తారని అస్సలు అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చూడండి, ఫైనల్గా 101 దీపాలు అయితే వెలిగించాము. తర్వాత వచ్చేసి వెజిటేబుల్ రైస్, తర్వాత వచ్చేసి బెల్లం పాయసం చేసినాము. ఇంకా 100 మందికి కావాలి కదండి. ఇంకొచ్చేసి మా విలేజ్లో వాళ్ళందరూ వచ్చారనమాట. సో అన్నదానం అయితే చూడండి, ఇలా అయితే పెట్టినామన్నమాట. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా జరిగింది. అస్సలు అనుకోలేదు ఇంతమంది వస్తారనేసి కూడా. సో చూడండి, ఫైనల్గా మా బావ అయితే రైస్ అయితే పెడుతున్నాడు. ఫైనల్గా నైట్ అయితే దీపారాధన అయితే చేస్తాము. Thank you for watching.